కళ్ళు తెరిస్తే జననం, కళ్ళు మూస్తే మరణం, రెప్పపాటు జీవితం అనేది మనందరికీ తెలుసు. అంతేకాకుండా దేవుడు అందరికి కూడా సమానంగా ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడు. ఎవరైతే ఆ ఇరవై నాలుగు గంటలు కరెక్ట్గా ఉపయోగించుకుంటారో వాళ్ళే ఇహ పరలోకాల్లో సాఫల్యం పొందుతారనే విషయాన్ని కూడా అందరూ కూడా గ్రహించాలి. ఈ విషయాన్ని పెద్దలు యోహాన్ గారు ఇక్కడ ఈ కార్యక్రమం చూసిన తర్వాత ఆయన చాలా బాగా అర్థం చేసుకొని తన జీవితాన్ని సార్థకం చేసుకున్నారని చెప్పి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, ముఖ్యంగా నలభై ఐదు ఐదు సంవత్సరాల క్రితం బయ స్థాపించబడిన ఈ సంస్థ యాభై రెండు దేశాలలో వివాహ వ్యవస్థ గురించి, పిల్లల పెంపకం గురించి, ఆల్కహాల్ గురించి జరిగే నష్టం గురించి యోహాన్ గారు చెప్ చేసిన రేడియో ప్రసంగాలు ప్రపంచవ్యాప్తంగా నూట పది భాషల్లో అయ్యి ప్రజలందరికీ చేరువయ్యి సమాజం ఎంతో బాగా ఒక సక్రమమైన మార్గంలో ఉండడానికి ఆయన చేసిన కృషి నిజంగా ఆయనకి అందరికీ ఆత్మీయుడిగా చేసిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మూడు వందల పుస్తకాలు రాసిన గొప్ప రచయిత ఆయన. అంటే ప్రపంచాన్ని, ప్రజల్ని ఆయన ఎంత బాగా చదివారనే విషయం మనందరికీ తెలుసు. అలాగే ఒక లక్ష యాభై వేల మంది చిన్న చిన్న పిల్లలకు ఆయన ఆకలి నుండి, దరిద్రం నుండి కాపాడి వాళ్ళకి మంచి జీవితాన్ని ఇచ్చిన గొప్ప వ్యక్తి. అంతేకాకుండా తొమ్మిది మంది తొమ్మిది వందల మంది స్ట్రీట్ చిల్డ్రన్స్కి జీవనాన్ని కలిగించిన గొప్ప ఆయన ధర్మదాత. అరవై వేల మంది లెపర్సీ పేషెంట్స్కి ఆయన సేవ చేయడం అనేది నిజంగా మదర్ తెరిసా గురించి విన్నాం కానీ చాలా కాలం తర్వాత ఇటువంటి గొప్ప వ్యక్తి గురించి వినడం మాత్రం చాలా ఇది గొప్ప విషయం. అలాగే ఆయన పదిహేడు లక్షల మందికి సహాయపడడం, నూట ఇరవై లక్ష ఇరవై వేల మందికి మెడికల్ హెల్ప్ ఈ సంస్థ బిలీవర్స్ సంస్థ ద్వారా హెల్ప్ చేయడం, ఒరిస్సాలో హుదూద్ వచ్చినప్పుడు వెయ్యి మందికి ఇల్లు కల్పించడం, ఇలాగే ఏడు వందల యాభై బెడ్ తోటి హాస్పిటల్ పెట్టడం, అలాగే ఇంకొక వెయ్యి మందికి సరిపడా బెడ్ తోటి హాస్పిటల్ పెట్టడం, ఇలాగా ఇప్పుడే మిత్రులు చెప్పారు విశాఖపట్నంలో ఆయన చేసిన సేవలు. ఇలా ఆయన చెప్పుకుంటూ పోతే ఆయన సేవలు అనంతం, ఆదర్శనీయం. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తి యొక్క సంస్కరణ సభకి నేను రావడం అనేది నేను చాలా ఆనందంగా భావిస్తున్నాను. ఎందుకంటే నేను మీ బిలీవర్స్ మెంబర్ని కాదు, నేను క్రిస్టియన్ని కాదు, ఒక ముస్లిం వ్యక్తిగా నేను చెప్తుంది ఏంటంటే సమాజ హితాన్ని ఎవరు చేసినా కూడా వాళ్ళందరూ కూడా ఆదర్శనీయులు, వాళ్ళు గొప్పవాళ్ళు. ఎందుకంటే మాకు కూడా ఒక విషయం ఉంది ఏంటంటే, మాకు మొట్టమొదటి దేవుని సందేశం ఏంటంటే చదువు, ఇక్రా అంటే చదువు అని అర్థం. ఆయన విద్యా వ్యాప్తి కోసం విద్యనే ప్రజలందరికీ చేరువ చేయాలని చెప్పేసి జీవితాన్ని అంకితం చేసి కొన్ని లక్షలాది మందికి విద్యను అభ్యసించే విధంగా సమాజ హితం చేసిన అటువంటి గొప్ప వ్యక్తికి భారతదేశం కూడా గుర్తించి నిజంగా చెప్పాలంటే ఇటువంటి వాళ్ళకు కూడా భారతరత్న ఇవ్వాలని చెప్పేసి నేను చెప్తున్నా.
క్రిస్టియన్ సంస్థలు ఈ దేశంలో ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు కా- చేస్తున్నాయి. ఎవరైనా కానీ, క్యాథలిక్స్ కానీ కానీ మిగతా వాళ్ళు కానీ ఎవరైనా కానీ. అయితే అదంతా మతపరంగానే చూడడం వల్ల వాళ్ళ సేవాభావాన్ని మిగతా వాళ్ళు గుర్తించకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. సేవ అనేది సమాజానికి మంచి, ఎవరు చేసినా ఏ కమ్యూనిటీ చేసినా కూడా అది సమాజ హితం కోసం కాబట్టి దాన్ని ఒక మతం కోణంలో చూడకుండా సేవాభావంగా చూసి అటువంటి గొప్ప వ్యక్తులు గుర్తిస్తే సమాజంలో ఇంకా ఎంతో మంది మంచి వాళ్ళు తయారవుతారు, సమాజానికి ఒక దిక్సూచిగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఈ సంస్కరణ సభకి నన్ను పిలిచినందుకు ముఖ్యంగా ఈ బిలీవర్స్ చర్చ్ సంబంధించిన ఆ, కొన్ని ఒకటి రెండు కేసులు చేయడం అనేది నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఒక న్యాయవాదిగా నేను ఆ, నా చైర్ మీద కూర్చున్నప్పుడు అందరికీ సమానంగానే చూసి కుల మతాలకు అతీతంగా న్యాయం కోసం పోరాడే వ్యక్తులుగా, మేము రాజ్యాంగబద్ధంగా పనిచేసే వ్యక్తులుగా నేను చెప్పేది ఏంటంటే ఇటువంటి మానవతావాదులందరినీ కూడా దేశం గుర్తించాలి, ప్రభుత్వాలు గుర్తించాలి. నరేంద్ర మోడీ లాంటి గొప్ప వ్యక్తి, అలాగే ఆ, ఆ రాష్ట్ర గవర్నర్ కూడా ఆయనకి సందేశం పంపించారు ఆయన చనిపోయినప్పుడు. అంతేకాకుండా డెబ్బై ఐదు వేల మంది ఆయన యొక్క ఆ, చనిపోయినప్పుడు వచ్చి పార్టిసిపేట్ చేశారంటే ఆయనకి ఎంత ప్రజాభిమానం ఉందో, ఆయన చేసిన గొప్ప సేవలు ఎంతమంది ప్రజలకు అందాయనే విషయాన్ని అందరూ కూడా గుర్తించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి ఈ యొక్క కార్యక్రమానికి పిలిచిన ఈ Believers Church, Eastern Church Diocese of Vizag వారికి, నా మిత్రులందరికీ, ఇక్కడికి వచ్చిన మిగతా న్యాయవాది మిత్రులకి, ఇక్కడికి వచ్చేసిన మీ అందరికి కూడా నేను ఆ, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి మహానుభావుల చరిత్రలు అందరూ తెలుసుకొని, ఆ, ఇప్పుడు నాకు నాకేమనిపించిందంటే రోజు నేను క్లయింట్లు కలుస్తుంటాను, రోజు రకరకాల వ్యక్తులు కలుస్తుంటాను, కేసులు చూస్తుంటాను. ఒక వ్యక్తి మూడు వందల పుస్తకాలు రాశారంటే ఆయన జీవితంలో, మరి నాకున్న అనుభవాలతో సమాజాన్ని నేను కూడా ఎంతో చేయాలని చెప్పి ఆయన ద్వారా ఇన్స్పిరేషన్ అయ్యి నేను కూడా ఒక పుస్తకం రాయాలని నిర్ణయించుకున్నాను. ఆ పుస్తకం రిలీజ్ కూడా బిలీవర్స్ చర్చ్ వాళ్ళని కూడా తప్పకుండా పిలిచి దాంట్లో పార్టిసిపేట్ చేస్తాను. ఎందుకంటే నేను మోటివేట్ అవ్వడానికి ఈ యొక్క ఆయన యొక్క మూడు వందల పుస్తకాలు రాయడం అనేది నాకు చాలా నాకు గొప్ప స్ఫూర్తి ఇచ్చింది. కాబట్టి మీరు నిజంగా నన్ను పిలిచినందుకు, మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు, మీరందరూ కూడా నా యొక్క మాటలు విన్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.